ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఉదయం నిద్రలేవగానే కొన్ని పనులను చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లవేళలా మనపై ఉంటుందని, మనకు ఏ విధమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు రాకుండా ఉంటాయని పండితులు చెబుతున్నారు. మన గ్రంథాలలో సూచించిన విధంగా ఉదయం నిద్రలేవగానే మన అరచేతులను చూడడం ఎంతో మంచిది. అరచేతుల్లో లక్ష్మీదేవితో పాటు సరస్వతి, విష్ణుమూర్తి కూడా ఉంటారని భావిస్తారు. మీరు తక్కువ సమయంలో ధనవంతులు కావాలంటే ఉదయాన్నే ముందుగా మీ అరచేతులను చూడడం అలవాటు చేసుకోండి. ఇలా చేయడం వల్ల సరస్వతీదేవి, లక్ష్మీదేవి ఇద్దరూ కూడా ప్రసన్నం అవుతారు. వారి ఆశీర్వాదాలు లభిస్తాయని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. శాస్త్రాల ప్రకారం ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి నీటిని సమర్పించడం వల్ల ఒక వ్యక్తికి తేజస్సు, ఆత్మవిశ్వాసం, కీర్తి, అదృష్టం మరియు మంచి ఆరోగ్యం లభిస్తాయి. రాగి పాత్రలో నీటిని నింపి కుంకుమ, అక్షింతలు, ఎర్రటి పువ్వులు వేసి ఆ నీటిని సూర్య భగవానుడికి సమర్పించడం శుభప్రదంగా భావిస్తారు. ఉదయం నిద్ర లేవగానే తులసి మొక్కను చూడడం చాలా మంచిది. ఇలా చేస్తే మీకు ఆ రోజంతా కూడా బాగా కలిసి వస్తుంది. అలాగే మీరు ఏ పని చేపట్టినా విఘ్నాలు లేకుండా విజయవంతంగా జరుగుతాయి. ఉదయం నిద్ర లేవగానే నెయ్యి, పెరుగు, తేనె చూస్తే మాత్రం విపరీతమైన ఆదాయం పెరుగుతుంది. అలాగే పూలను చూసిన ఆ రోజంతా ఆదాయం పరంగా బాగా కలిసి వస్తుంది. ఉదయం నిద్ర లేచిన వెంటనే మంచం దిగే ముందు భూమికి నమస్కరించాలని మన గ్రంథాలు చెబుతున్నాయి. ఎందుకంటే ఈ భూమి మన భారాన్ని మోస్తున్న భూదేవి కూడా. ఆమెకు నమస్కరించడం ద్వారా రోజును ప్రారంభించడం మనకు అదృష్టాన్ని తెస్తుంది. ఉదయం లేచిన తర్వాత కొంత సమయం పాటు ప్రార్థన లేదా భజన చేయడం వల్ల మీకు రోజంతా ఆనందంగా గడిచిపోతుంది. భగవంతునిపై భక్తి కలుగుతుంది. దేవుడు మిమ్మల్ని అన్ని రకాల బాధల నుంచి విముక్తి కలిగిస్తాడు. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఇంట్లో పూజ చేయాలి. ఇది కుదరని వారు కనీసం దేవుని ముందు దీపం అయినా వెలిగించాలి. ఇలా చేయడం వల్ల సకల దేవతల అనుగ్రహం మీకు లభిస్తుంది. నిత్యం దేవుడికి పూజించే వారి పట్ల లక్ష్మీదేవి ఎల్లప్పుడూ దయ చూపుతుంది. రోజంతా వారికి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. సంపదతో పాటు లక్ష్మీదేవత ఆశీస్సులు పొందడానికి ఉదయం నిద్రలేవగానే స్నానం చేసిన తర్వాత పచ్చిపాలలో పసుపు చల్లి ఇంటి నలుమూలల్లో చల్లాలి. ఈ పరిహారం చేయడం ద్వారా ఇల్లు డబ్బు, ధాన్యాలతో నిండి ఉంటుంది. అప్పుడు దేనికి కొరత ఉండదు. ఉదయం నిద్రలేచి బయటకు రాగానే ఏదైనా తెల్లటి పక్షి కనిపిస్తే మాత్రం తొందరలోనే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందని దానికి సంకేతం.
అలాగే నిద్ర లేవగానే గడ్డి మేస్తున్నటువంటి ఆవు కనిపించినా కానీ తొందరలోనే మీకు ఆదాయం రాబోతుందని అర్థం చేసుకోవాలి. తల్లి లక్ష్మీదేవి అనుగ్రహం కావాలంటే ప్రతిరోజు ఇల్లు మొత్తం శుభ్రం చేయాలి. స్నానం చేశాక ఇంట్లో పూజ చేసి ధూపం వేయాలి. ఈ పరిహారం చేయడం ద్వారా ఇంట్లో ఎల్లప్పుడూ కూడా లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఇంటి ఇల్లాలు సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటి ప్రధాన ద్వారం దగ్గర శుభ్రం చేసి రాగి పాత్రతో నీళ్లు చల్లి ముగ్గు పెట్టుకుంటే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. అటువంటి ఇంట్లోకి ఎప్పుడూ పేదరికం రాదని పండితులు అంటున్నారు. చెరుకును శుభసూచకంగా భావిస్తారు. అందుకే చెరుకును తులసి పూజ, ఇతర శుభకార్యాల సమయంలో ఉపయోగిస్తారు. చెరుకు లక్ష్మి విష్ణువులకు ఎంతో ఇష్టం. అయితే ఉదయాన్నే మీరు నిద్రలేచిన వెంటనే చెరుకు చూస్తే ఆర్థిక ఇబ్బందులు ఉండవు. కొంతమందికి నిద్రలోకి జారుకున్న కాసేపటికి పీడకలలతో ఇబ్బంది పడుతుంటారు. దీంతో నిద్రలో నుంచి ఒక్కసారిగా మెలకువ వస్తుంది. ఆ తర్వాత సరిగ్గా నిద్ర పట్టదు. అలాంటి వాటి నుంచి ఉపశమనం పొందాలంటే వాస్తుశాస్త్రం ప్రకారం నిద్రపోయే సమయంలో మీ మంచం దగ్గర ఒక ఇనుప వస్తువును ఉంచాలి. ఇలా చేయడం వల్ల ప్రతికూల శక్తుల ప్రభావం తగ్గుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం తూర్పు దిక్కున తలపెట్టి నిద్రించడం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అలాగే మీకు అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. మీ జీవితంలో కష్టాలు రాకుండా ఉంటాయి. కనుక ప్రతి ఒక్కరూ ఉదయం నిద్రలేవగానే ఈ చిన్న పనులు చేయడం వల్ల అమ్మవారి కరుణా కటాక్షాలు ఎల్లవేళలా మనపై ఉంటాయి. ఉదయం నిద్రలేవగానే కొన్ని వస్తువుల్ని చూడడం మంచిది కాదు అని పెద్దలు చెబుతూ ఉంటారు. కొన్ని వస్తువుల్ని చూడడం వల్ల ఆ రోజంతా నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. జరిగే పనులు కూడా నిలిచిపోతాయి. మరి ఉదయం నిద్రలేవగానే ఏ వస్తువులు చూడకూడదో తెలుసుకుందాం. ఉదయం నిద్రలేవగానే అడవి జంతువుల ఫోటోలను చూడకూడదు. అందుకే ఇంట్లో జంతువుల ఫోటోలు ఉండకుండా చూసుకోవాలి. నిద్రలేవగానే పగిలిన అద్దాన్ని కూడా చూడకూడదు. పగిలినటువంటి అద్దం చూస్తే ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. మనసు అశాంతి కలుగుతుంది. ఆ రోజంతా ఏ పని చేసినా మనకు కలిసి రాదు. ఉదయం నిద్రలేచిన వెంటనే మురికి పాత్రలను చూడడం వల్ల శరీరంలో పాజిటివ్ ఎనర్జీ తగ్గుతుంది. శాస్త్రాల ప్రకారం రాత్రి వంటగదిని శుభ్రం చేసిన తర్వాత నిద్రపోవాలి. వంటగదిలో మురికి పాత్రలు ఉంచడం వల్ల ఇంట్లో పేదరికం సంభవిస్తుంది. చాలామంది ఉదయం నిద్రలేచిన వెంటనే ఇంట్లో గడియారాలను చూస్తూ ఉంటారు. టైం ఎంత అయిందో తెలుసుకోవడం కోసం చేసే ఈ ప్రక్రియ మంచిదే అయినప్పటికీ పాడైపోయిన గడియారాలను చూడడం అశుభ సూచకమని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. కాబట్టి పాడైపోయిన గడియారాలను ఎట్టి పరిస్థితుల్లోనూ చూడకుండా ఉండాలి. ఒకవేళ అలా చూస్తే అది మనకు చెడును, కాలాన్ని తీసుకువస్తుందని చెబుతున్నారు.
ఉదయాన్నే సూది దారాలు, నూనె పాత్రలు అస్సలు చూడకూడదు. వీటిని అపశకునంగా భావిస్తారు. నిద్రలేచిన వెంటనే అద్దంలో మీ ముఖాన్ని చూసుకోవడం హానికరం అని చెబుతారు. ఇది డబ్బు నష్టాన్ని కలిగిస్తుంది. ప్రతికూల శక్తి ఇంట్లో స్థిరపడుతుంది. ఉదయాన్నే నిద్రలేచి ముందుగా ముఖం కడుక్కోండి లేదా స్నానం చేసి అద్దంలో చూసుకోవడం చాలా మంచిది. ధన్యవాదములు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలానే ఈ వీడియోని చివరి వరకు చూస్తే జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.